ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి ప్లీజ్ నేను ఇప్పుడే దూకేస్తాను చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి సారీ ప్లీజ్

చూడు అమ్మ కాల్ చేస్తుండు అయ్యో కాసే అదేంటిమనినా ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలా కన్నా యా నువ్వ మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు హ్యాట్ బ్యాక్ ఓకే ఓకే యాక్టింగ్ ఈ వీడియో యాక్టింగ్ కోరిసింది సార్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా ఏమిటి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో పదండి సరే కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రాలు కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేస్ గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పాలంటే సైట్ ఉంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరుగు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను

మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోకపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా పెట్టారు మంచి జీతం ఇస్తాం రెండు వారాలు నా ప్రేయసగా నటించాలి మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా లెట్ మీ గెట్ ది స్ట్రైట్ నేను టూ కి మీ గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్ళి రోజు అప్స్కాండ్ అయిపోవాలి తప్పు కదా తప్పు కాదు తప్పదు ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్ లో కలుస్తా ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు యువ్ నెవర్ బీన్ ఇన్ లవ్ ఐ డోంట్ ఫాల్ ఇన్ లవ్ ఐ ఓన్లీ మేక్ లవ్ ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేదు అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను అయితే వాట్ యూ థింక్ అయ్యా ఆ హుక్కా వాళ్ళవి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ఏ డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ హాస్ అనుకుందాం ఓకే కాకపోతే నేను బయలుదేరత ఈశ్వర్ నన్ను దింపక్కర్లేదు ఇరవై ట్వంటీ ఫైవ్ ఫైనల్